ఏమంటే రేపు ఆగస్టు 15 నుంచి ప్రభుత్వం మహిళలకి ఫ్రీ బస్సులు పెడుతుంది, దాని మీద మీ అభిప్రాయం ఏంటి?
ఈ మంచి కాదు, అది మంచిగా నడుస్తుందా నడలేదని ప్రభుత్వం చూడాలి. ప్రభుత్వం చూసినప్పుడు అప్పుడు తేలుతుంది. మరి ఎవరో అక్కడ ఉండి చంద్రబాబు నాయుడు ఏదో ఒక రూమ్ నుండి చెప్పేస్తాడు నేను ఫ్రీ బస్ పెట్టానని. అసలు నడిపిస్తాడా లేదని చెక్ చేపియాలి. చెక్ చేసినప్పుడు అప్పుడు ప్రభుత్వం.
మరి చాలామంది ఏమంటున్నారంటే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ అప్పుల్లో ఉంది, మళ్ళీ ఫ్రీ బస్ పెడతాం వల్ల అప్పులు పెరుగుతుంది తప్ప ఏమీ లేదు, దానికంటే టికెట్ రేట్ తగ్గిస్తాం బెటర్ కదా అంటున్నారు.
టికెట్ రేటు తగ్గించినా మంచిదే, జిఎస్టీ అని పెట్టేస్తాడు. వాళ్ళకి నుంచి అప్పు తెచ్చినా అంతాడు, అది మళ్ళీ మా మీదే. పప్పు ఏమో పావు కేజీ 100 రూపాయలు, కిలో 100 రూపాయలు అనేది 200 కొనాలి. అవన్నీ ముందు గవర్నమెంట్ చూసుకొని అప్పుడు ఫ్రీ బస్సులో ఏదో పెట్టాలి. ఏది లేకుండా ఫ్రీ బస్సు ఫ్రీ బస్సు ఏటది ఫ్రీ బస్సు? అది ప్రభుత్వం మన మీద రుద్దడానికే అవన్నీ ఉన్నాయి.
కాదు కానీ 1500 నెలకి ఇస్తాడు మహిళకి అన్నాడు ఇక్కడే పాతపట్నం నడి రోడ్డు మీద. మరి ఇప్పుడు ఏమి ఇవ్వలేదు.
అవన్నీ ఒట్టిదే మన మీద రుద్దడానికే.
ముస్లిం వాళ్ళకైనా ఇవ్వాలి కదా.
అదే ఇప్పుడు ఫ్రీ బస్ పెడుతున్నారు కదా ఎల్లుండి నుంచి, దాని మీద మీ అభిప్రాయం ఏంటి?
మీ బస్సు అక్కడికి వెళ్ళిపోతాం మేము.
జిల్లా మొత్తం తిరగచ్చు
మేము. అవును, వెళ్ళినోళ్ళకి వెళ్ళినోళ్ళకి లేదు, పనులు మానేసి బస్సులు తిరుగుతారా?
పనులు మానేసి తిరగాల. అదే.
ఈ 1500 15,000 ఎంతో అందరికీ ఇచ్చేస్తారు, మహిళకి 1500 నెలకి అన్నాడు, ఎక్కడ ఇచ్చాడు?
మరి ఇప్పుడు నుంచి ఇక్కడి నుంచి మీరు శ్రీకాకుళం వెళ్ళాలన్నా 100 రూపాయలు బస్ టికెట్, అది తగ్గినట్టే కదా.
అయితే వెయ్యని వేస్తే అప్పుడు వెళ్తే వెళ్తాం, లేకపోతే లేదు.
అవును, మీరు శ్రీకాకుళం వెళ్తూ ఉంటారు కదా.
అంతే. సరే.
సరేనండి, thank you. రేపు ఆగస్టు 15 నుంచి మహిళలకి ఫ్రీ బస్ పెడుతుంది ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం, దాన్ని ఎలా చూస్తారు?
అది అందరికీ బానే ఉంటదని అనుకుంటున్నామండి.
సంవత్సరంన్నర అయింది కదా ప్రభుత్వం వచ్చి, ఎలా ఉంది ఈ ప్రభుత్వం?
హ్మ్.
లాస్ట్ టైం ప్రభుత్వం బాగుంది, ఈ ప్రభుత్వం బాగుంది?
హ్మ్. ఈ ప్రభుత్వం బానే ఉందండి.
ఓకేనండి, thank you. అంటే రేపు ఆగస్టు 15 నుంచి మహిళలకి ఫ్రీ బస్సులు పెడుతున్నారు, దాని మీద మీ అభిప్రాయం ఏంటండి?
అయినా మంచిదే కదా! ఎక్కడికెళ్ళాలన్నా, చేయాలన్నా చార్జీలకి ఇబ్బంది లేకుండా అతను దీని పరంగా బావుంటది. అంటే మరి మంచిదే కదా ఎవరికైనా.
మరి చాలామంది ఏమంటున్నారంటే ఇప్పుడే ఆంధ్రప్రదేశ్ అప్పుల్లో ఉంది కదా, మళ్ళీ ఫ్రీ బస్ పెడతాం వల్ల అప్పులు పెరుగుతుంది తప్ప ఏమీ లేదు, దానికంటే టికెట్ రేట్ తగ్గిస్తాం బెటర్ కదా అంటున్నారు.
అవును. టికెట్ రేట్ తగ్గించినా మంచిదే. అలాగైతే మంచిదే. ఫ్రీ పెడితే ఇంకా అప్పులు పెరుగుతాయి. అది మంచిదే కదా! ఫ్రీగా తగ్గించితే టికెట్ తగ్గించి కొంచెం అందులోన ఒక పావాటా తగ్గించినా వాళ్ళు సంతోషపడతారు కదా ఎళ్ళిన వాళ్ళు.
సరేనండి, thank you. రేపు ఆగస్టు 15 నుంచి కూటమి ప్రభుత్వం ఫ్రీ బస్సులు పెడుతుంది కదా మహిళలకి, దాని మీద మీ అభిప్రాయం ఏంటండి?
హ్మ్. మంచిదేనండి పెట్టడం వల్ల. అంటే ఈ ఆటోలు ఈటిలో ఎళ్ళే కంటే బస్సులో ఎళ్ళడం మంచిదే. కానీ కొంచెం క్రౌడ్ ఎక్కువగా ఉంటుందిగా మరెలా ఉంటుందో తెలీదు చూడాలి.
దానికి బస్సులు గారు పెంచుతా అన్నారు, బస్సులు గారు ఇంకెక్కువ పెడతా అన్నారు, పెంచుతా అన్నారు.
చాలా బస్సులు
ఇప్పుడు ఉన్న ఆర్టీసీ బస్సుల కంటే ఇంకా డెవలప్ చేస్తున్నారు.
పెంచితే మాకే మంచిది కదండీ! ఫ్రీగా చక్కగా బావుంటుంది ఎళ్ళడానికి.
సంవత్సరంన్నర అయింది కదా ప్రభుత్వం వచ్చి, ఎలా ఉంది?
ఆ! పర్వాలేదండి.
జగన్ కంటే ఇది చాలా బాగుంది.
ఏం చేశారు ఈ ప్రభుత్వం సంవత్సరంన్నరలో?
అన్నీ చేశారు, అమ్మఒడి ఇచ్చారు.
సూపర్ 6 అన్నారు కదా, సూపర్ 6 అయిపోయినాయా? ఆయన సూపర్ 6 ఇచ్చారు కదా, అమ్మ ఒడి కానీ రైతు భరోసా కానీ
అవన్నీ చేసుకుంటూ వస్తున్నారు కండి. లాస్ట్ ప్రభుత్వం కంటే ఈ ప్రభుత్వం చాలా బాగుంది.
ఓకేనండి, thank you.
సరే.
రేపు ఆగస్టు 15 నుంచి ఎన్డీఏ కూటమి ఫ్రీ బస్సులు పెడుతుంది మహిళలకి, దాన్ని ఎలా చూస్తారు మీరు? మంచిదే అంటారు? ప్రజలకి ఏమైనా ఉపయోగపడుతుందా?
జాబ్ చేసే వాళ్ళకి మంచి స్పెషాలిటీస్ అండి.
ఓకే మంచిదే అయితే ఫ్రీ బస్సులు పెడతాం వల్ల మహిళలకి.
ఓకే,
సంవత్సరంన్నర అయింది కదా ప్రభుత్వం వచ్చి, ఎలా ఉంది?
చాలా బాగుంది.
ఏం చేసింది?
అంటే రోడ్లు వేయటం, చాలా మంచి మంచి పనులే చేస్తున్నాడు ఆయన.
First time Pawan Kalyan deputy CM అవుతా అంటే అసలు ఎలక్షన్లో నిలబడతాం కానీ ఎమ్మెల్యే అవుతాం కానీ ఫస్ట్ టైం కదా, దాన్ని ఎలా చూస్తారు? అంటే ఏం చేశారు ఆయన? ఏం చేశారా?
ఆయన చాలా పేద ప్రజలకు బాగానే చేస్తున్నారు.
ఏం చేశారు పేద ప్రజలకి? ఏం చేశారు?
సాయం చేస్తున్నారు, చూస్తూ ఉంటున్నాం మంచి మంచి
టీవీలో చూస్తున్నారా? అంటే రేపు ఆగస్టు 15 నుంచి గవర్నమెంట్ మహిళలకి ఫ్రీ బస్సులు పెడుతుంది, దాన్ని మీరు ఎలా చూస్తారు?
మంచిగా చూస్తాము, మరి ఇంకేటి ఆడవాళ్ళకి ఏటి కావాలి, అన్ని సౌకర్యాలు కావాలి. అదే చంద్రన్న వచ్చినాడు మాకు మేలు చేసినాడు అనుకుంటాం, మరి ఇంకేటి. అదే సరేలేండి.
మరి చాలామంది అంటున్నారు ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ అప్పుల్లో ఉంది కదా, దానికి బదులు ఫ్రీ బస్సుల వల్ల టికెట్ తగ్గిస్తే బెటర్ కదా అంటున్నారు.
ఏదో ఒకటి అవుద్ది, వాళ్ళు ఎలాగ నచ్చితే అలా చేస్తారు, మనం ఏటి చేయలేం కదా. సరేలే,
ఓకేనండి, thank you. రేపు ఆగస్టు 15 నుంచి ప్రభుత్వం ఫ్రీ బస్సులు పెడుతుంది కదా మహిళలకి, దాన్ని మీరు ఎలా చూస్తున్నారు?
మేము బస్సులకు ఫ్రీగా రావడానికి రెడీగా ఉన్నాము, పెడతామన్నారు. ఫస్ట్ నుంచి పెట్టలేదు, ఇప్పుడు పెడతారు, మంచిదే, మాకు మంచి సంతోషం పెట్టినారు. ఇంకేముంది.
మరి చాలామంది అంటున్నారు ప్రభుత్వం ఇప్పుడే అప్పుల్లో ఉంది కదా, మళ్ళీ ఇది అప్పు చేసి ఎందుకు పెడతాం, దానికంటే టికెట్ రేట్ తగ్గిస్తాం బెటర్ కదా అంటున్నారు.
అప్పు చేసి పెడతాను అంటే అవులు ఇష్టమేటో అలాగే అవుతుంది. అప్పుడు అప్పుల్లోనే ఉంది, ఇప్పుడు పూర్తి ఇది అయిపోద్దేమో, అవులు తెలుసును. మంచి
ఫ్రీ బస్ పెడతాం వల్ల అప్పు ఎలా క్లియర్ అయ్యిద్ది, ఇంకా పెరిగిద్ది తప్ప.
పెరిగితే పెరగని అతని ఇష్టం, అది మన ఇష్టమేటి. అతను పెట్టాలనుకున్నారు పెడతాను, మరి చెప్పింది పెట్టాలి కదా, చెప్పిందే పెడతారు, మరి చెప్పంది పెట్టలేదు కదా. పెట్టినప్పటికీ ఇంక దిక్కులేదు, అది ఇది అని మాట్లాడుతాను.
ఇప్పుడు పెడతాం వల్ల మంచిదే అంటారు అయితే మహిళలకి?
మంచిది అనుకుంటాను, మరి మంచిదో చెడ్డదో అతను బరాయించినోడు ఉన్నాడు, మనం ఎటు చేయగలము చెప్పండి? మనం ఏదైనా అవదు. ఇప్పుడు అతను అప్పుల్లోనే ఉన్నారని వద్దంత మానేస్తారా? అతను పెట్టవలసిందే పెడతారు, అతనికి ఎలా తిన్నగుందో అలా చేస్తారు. మనం ఏదైనా అతనికి అవదు, అతను గెలిచినారు కాబట్టి అతను పెట్టాలి, మాట ఇచ్చినారు అంతే. మాట
ఓకేనండి, thank you. రేపు ఆగస్టు 15 నుంచి ఫ్రీ బస్సులు కదా, దాన్ని ఎలా చూస్తున్నారు మీరు?
ఎలా అంటే చాలా ఆనందంగా ఆహ్వాదిస్తున్నాము. మా గురించి ముఖ్యమంత్రి గారు ఆడవాళ్ళ గురించి చాలా కేర్ తీసుకుంటున్నారు కాబట్టి చాలా ఆనందంగా ఉంది మాకు.
మరి చాలామంది అంటున్నారు ఫ్రీ బస్సుల బదులు టికెట్ రేట్ తగ్గిస్తాం బెటర్ కదా, ఆల్రెడీ ఆంధ్రప్రదేశ్ అప్పుల్లో ఉంది అంటున్నారు కదా.
ఏమో మరి మా ఎవరు ఏమనుకుంటారో మరి మనకైతే తెలియదు, కానీ మా వరకు అయితే మేము ఆలోచించుకుంటున్నాం, ఆడవాళ్ళం కాబట్టి.
ఫ్రీ బస్ ఉండటం వల్ల బెటరే మీకు?
బెటరే.
ఓకేనండి, thank you.
కూటమి ప్రభుత్వం మీకు మహిళలకి ఫ్రీ బస్సులు పెడుతుంది కదా రేపు ఆగస్టు 15 నుంచి, మీకు ఎలా ఏమనిపిస్తుంది? మంచిదేనా?
మంచిదే అండి, మంచిదే. ఎక్కడ వెళ్ళాలి? మా ఊరు వెళ్ళినా తిరిగి వచ్చినా
ఫ్రీ బస్సు ఎవరికి మంచిది కాదు. జాబ్ చేసుకునే వాళ్ళకే ఉపయోగపడిద్ది. మేము జాబ్ చేసుకోవట్లేదు. మేము ఇక్కడ కూలి పనికి వస్తే రూపాయి పని లేదు. ఇగో ఏడుచుకుంటా ఇప్పుడు ఎవరో ముద్ద పెడితే తిన్నాం, కూర్చున్నాం. ఇక
దీనివల్ల మీకు ఏం ఉపయోగం లేదు. అయితే
మాకేం ఉపయోగం లేదు.
ఉన్నాయి కానీ ఉంటాయి, ఊరు వెళ్ళినప్పుడు ఉంటుంది.
జాబ్ వాళ్ళు మాత్రం ఉంటుంది కంపల్సరీగా. జాబ్ వాళ్ళకే బాగు.
లేదు, ఇక్కడెక్కడ తిరుగుతాను.
రోజు జాబ్ చేసుకుంటారు రోజు.
మాకు దేశం
అది ఏపీలో ఎక్కడైనా తిరగచ్చు, మీరు ఇక్కడెక్కడే కాదు, ఆంధ్రప్రదేశ్లో ఎక్కడైనా తిరగచ్చు.
ఏ ఊరు ఆంధ్రాకే వెళ్ళొచ్చు, ఎక్కడైనా తీసుకొని వెళ్ళొచ్చు. కానీ మాకు బస్సు
అమ్మ ఎవరికి ముఖ్యం లేదు. మాకే లేదా తెలంగాణలో ఊకే రోజు వెళ్ళి ఊకే రోజు వస్తారు వాళ్ళు. జాబ్ చేసుకునే వాళ్ళకే ఫ్రీగా. మనకేం లేదు. మేము నెలకు ఒక రోజు పోతాం ఎక్కడైనా వెళ్తే. మనం పని చేసుకునేవాళ్ళం, కష్టపడేవాళ్ళం.
మీకు ఎలా అనిపిస్తుందండి ఫ్రీ బస్సు పెడతాం వల్ల?
అంటే సిటీలో ఉండే వాళ్ళకి, పని బాటలు చేసుకునే వాళ్ళకి ఎక్కడికి వెళ్ళరు కాబట్టి నడుచుకుంటా ఆ ప్రదేశానికి వెళ్తారు ఓన్లీ.
అది ఓన్లీ మీ మహిళల గురించి ఆలోచించి పెట్టారు కదా, మీ మహిళల గురించి ఆలోచించి పెట్టారు కదా, దాన్ని ఎలా చూస్తారు మీరు?
అవును. అంటే మహిళలుగా అంటే ఇప్పుడు మహిళలైనా పని బాటలకు వెళ్ళేటప్పుడు
ఆటోకి వస్తాం.
బస్సు ఉంటే బస్సు మీద
కొంచెం దూరమే కదా నడిచి వెళ్తారే కానీ ఎవరు బస్సు ఎక్కడానికంటే కొంచెం దూరం అంటే ఎవరు
పీరి అంటే బస్సు మీద రావాలంటే బస్సు మీద రావాలంటే బస్సు వచ్చి ఇక్కడ దిగుతాం, పీరి ఉంటాం. మళ్ళీ బస్సు మన లేదన్నప్పుడు, డబ్బులు లేదన్నప్పుడు ఆటో బస్సు ఉన్నప్పుడు బస్సు ఎక్కి వెళ్ళిపోతాం.
ఇదైతే మీకు మంచిది కాదా?
మంచిది, మంచిది.
మంచిదేనా? ఓకేనండి, thank you.
అంటే రేపు ఆగస్టు 15 నుంచి ఫ్రీ బస్సులు కదా, దాని మీద మీ అభిప్రాయం ఏంటి?
మంచిదే మరి, బస్సులకు వస్తే మంచి, ఫ్రీ బస్సులు అంటే మంచిదే. అటు ఇటు వెళ్తాం కాబట్టి ఎక్కడికైనా వెళ్ళాలా ఏటి, అది మంచిదే కదా. అప్పుడు ఇస్తామంటారు మాకు హైదరాబాద్కే ఫ్రీ బస్సులే.
మరి చాలా మంది అంటున్నారు ఇప్పుడే ఆంధ్రప్రదేశ్ అప్పుల్లో ఉంది కదా, మళ్ళీ ఈ అప్పులు ఎందుకు, దానికి బదులు టికెట్ రేట్ తగ్గిస్తే మంచిది కదా అంటున్నారు.
అది కరెక్టే, అంతే కదా, అది నిజమే. పాట
ఏం చేస్తే మంచిది?
ఆ బస్సులు మానేసి రేట్లు తగ్గిస్తే మంచిదే.
రేట్లు తగ్గిస్తే మంచిది అంటారా?
ఈ బస్సులు గట్రా ఇచ్చిన బదులు ఆ రేట్లు తగ్గిస్తే మంచిదే.
ఓకే, ఓకేనండి, thank you.
ఏమండి, రేపు ఆగస్టు 15 నుంచి కూటమి ప్రభుత్వం ఫ్రీ బస్సులు పెడుతుంది మహిళలకి, దాన్ని ఎలా చూస్తారు?
ప్రభుత్వం వాళ్ళు
మంచిదే అంటారా?
మంచిదేలే కానీ అమరావతి పోవటానికి లేదుగా. అమరావతి పోవటానికి ఉంటే కొద్దిగా పేదవాళ్ళం, ఛార్జీలు లేవు, దేవుణ్ణి చూసి రావచ్చు అనుకొని వెళ్ళేవాళ్ళం. మరి అమరావతికే లేనప్పుడు ఇంక జిల్లాల వారికి పెడితే మాకేమి ఆనందం సంతోషం వచ్చిద్ది. రోజు పని చేసుకునే వాళ్ళకి, సిటీలో తిరిగే వాళ్ళకి సంతోషమే. ఇళ్ళల్లో ఉండే వాళ్ళం ఏం చేస్తాం?
అయితే ఇప్పుడు మీరు ఏమంటారు, మామూలుగా ఏపీ మొత్తం పెడితే బాగుంటుంది అంటారు మహిళలకి ఫ్రీ బస్సు?
మరి మరి పెడితే బాగుంటుందని మనం ఏడికి తిరిగి వస్తాను.
అదే మీ అభిప్రాయం అయితే అది.
నా అభిప్రాయం అయితే అమరావతి వరకు అన్నా ఉంటే బాగుండేదని. అయినా ఓకే, పాపం అందరూ పేదవాళ్ళు పనులకి వెళ్తారు కాబట్టి వాళ్ళకి చాలా సేఫ్ సైడే. మా అన్న బాగానే చేస్తున్నాడు.
ఓకే, ఈ సంవత్సరం అయింది కదా ప్రభుత్వం వచ్చి, ఎలా ఉంది?
చాలా బాగుంది.
లాస్ట్ ప్రభుత్వం కంటే ఇది పర్లేదా?
ఓ.
అసలు ఎరగదీస్తున్నారు, చాలా బాగుంది.
ఏం చేశారు?
4000 పెన్షన్ ఇస్తున్నారు కదా, మరి 2 సెంట్లు స్థలం ఇస్తున్నారు కదా, ఏంటి గ్యాస్లు అందరికీ డబ్బులు వేస్తున్నారు కదా, ఇంకెంతకంటే ఎక్కువ ఎవరు చెప్తారు?
ఓకే, అయితే ఈ ప్రభుత్వం బాగుంది మీకు, నెక్స్ట్ టైం గారు ఇదే వచ్చిద్ది అనుకుంటున్నారా?
చాలా బాగుంది. అదే మనం ఏం చెప్పలేం.
ఓకేనండి, thank you.
Okay.
Madam, రేపు ఆగస్టు 15 నుంచి ప్రభుత్వం ఫ్రీ బస్సులు పెడుతుంది మహిళలకి, దాన్ని ఎలా చూస్తారు?
మంచిదే అమ్మా. చాలా
ఉపయోగపడుతుంది అంటారా ప్రజలకి?
ఉపయోగపడుతుందనే అనుకుంటున్నాను నేనైతే గనక.
సంవత్సరంన్నర అయింది కదా ప్రభుత్వం వచ్చి, ఎలా ఉంది ప్రభుత్వం పనితీరు?
అవును. హ్మ్. బానే ఉంది.
ఇది లాస్ట్ గవర్నమెంట్ కంటే ఇది పర్లేదా?
ఆ! పర్వాలా. దానికంటే చాలా బెటర్ నేను చెప్తున్నాను.
ఏం చేసింది ప్రభుత్వం ఈ సంవత్సరంన్నరలో?
నేనసలు లేను ఇంచుమించు అమెరికాలో ఉన్నాను. 7.5 నుంచి అమెరికాలోనే ఉన్నా నేను.
ఓకే ఓకేనా,
కాతే కాస్త డెవలప్‌మెంట్ అది కనిపిస్తుంది. వచ్చిన తర్వాత చూస్తే.
ఓకే.
రోడ్లు గాని, అవి గాని అదే అనుకుంటున్నాను నేను.
పవన్ కళ్యాణ్ గారి పనితీరు ఎలా ఉంది? నేను చూస్తున్నారు అసలు? ఆయన ఫస్ట్ టైం కదా ఒక ఎమ్మెల్యే కానీ లేకపోతే డిప్యూటీ సీఎం కానీ.
నేను అవన్నీ బానే ఉందమ్మా. అది కూడా బానే ఉంది.
ఓకేనండి, ఓకే, thank you అండి.
అతను కాస్త ఎంతైనా ఇదిగానే ఉంటాడు గదా! <chuckles> ఫేవర్‌గానే ఉంటాడు మహిళలకి, వాళ్ళకి. ఓకే. అది కూడా బానే ఉంది. <chuckles>
ఓకేనండి, thank you. రేపు ఆగస్టు 15 నుంచి మహిళలకి గవర్నమెంట్ ఫ్రీ బస్సులు పెడుతుంది కదా, దాని మీద మీ అభిప్రాయం ఏంటి?
మేము ఎక్కడికి వెళ్ళము, ఇక్కడే ఉంటాం. మీ ఊరే మాది. జాబులు చేసిన వాళ్ళకే పనికి వస్తుందండి.
మరి ఇక్కడ నుంచి మీరు శ్రీకాకుళం కానీ అటేం వెళ్ళరా? జిల్లా జిల్లా ఫ్రీ పెట్టారు కదా.
మాకు ఏం పని గట్రా ఉండదు. ఎప్పుడో సంవత్సరానికి 6 మాసాలకు ఒకసారి.
మరి చాలామంది ఏమంటున్నారంటే ఇప్పుడే ఆంధ్రప్రదేశ్ అప్పుల్లో ఉంది కదా, ఈ ఫ్రీ బస్ పెడతాం వల్ల ఇంకా అప్పులు తప్ప ఏముండదు, దానికంటే టికెట్ రేట్ తగ్గిస్తే బెటర్ అంటున్నారు. దాన్ని ఎలా చూస్తారు మీరు?
అది నిజమేలే, నిజమేలే. మెటీరియల్ తగ్గిస్తే బాగు, ఆ ధర తగ్గిస్తే బాగు. బస్సులోనికి మీదకి దెబ్బలాడుకోవడమే బస్సులోన అంతే.
సరేనండి, thank you. ఏమంటే రేపు ఆగస్టు 15 నుంచి ప్రభుత్వం ఫ్రీ బస్సులు పెడుతుంది మహిళలకి, దాన్ని మీరు ఎలా చూస్తారు?
అందరికీ మంచిగే ఉంటది కదా! మహిళలకి మంచే జరుగుతుంది కదా! హ్మ్.
మరి చాలామంది అంటున్నారు ఇప్పుడే ఆంధ్రప్రదేశ్ అప్పుల్లో ఉంది, మళ్ళీ ఫ్రీ బస్ పెడతాం వల్ల ఇంకా అప్పులు తప్ప ఏముండదు, దానికంటే టికెట్ రేట్ తగ్గిస్తాం బెటర్ కదా అంటున్నారు.
మరి నాకైతే ఆ విషయం తెలీదు. నాకు తెలీదు. ఫ్రీ బస్ అంటే అందరికీ ఇష్టమే కదా! నాకు అంతవరకే తెలుసు గానీ, మరి ఆ విషయం అయితే నాకేం తెలియదు.
సరేనండి, thank you. ఏమంటే రేపు ఆగస్టు 15 నుంచి మహిళలకి గవర్నమెంట్ ఫ్రీ బస్సులు పెడుతుంది కదా, దాని మీద మీ అభిప్రాయం ఏంటి?
పర్వాలేదు, బానే ఉంది. ఫ్రీగా మాకు ఇస్తే మాకు బెనిఫిటే. ఇంకేం చెప్పాలా?
మరి ఇంకా చాలామంది ఏమంటున్నారంటే ఇప్పుడే ఆంధ్రప్రదేశ్ అప్పుల్లో ఉంది కదా, మళ్ళీ ఫ్రీ బస్ పెడతాం వల్ల ఇంకా అప్పులు పెరుగుతుంది తప్ప తగ్గేదేమీ లేదు, దానికంటే టికెట్ రేట్ తగ్గిస్తాం బెటర్ కదా అంటున్నారు.
ఏటైతే మరి నాకు ఆ సంగతి తెలియదండి.
మీకు ఫ్రీ బస్ పెడతాం వల్ల మంచిదే.
కదా, మంచిదే కదా! ఓకే.
సరే, thank you అండి.
అంటే కూటమి ప్రభుత్వం రేపు 15వ తారీఖు నుంచి ఫ్రీ బస్సులు పెడుతుంది మహిళలకి, దాన్ని ఎలా చూస్తారు మీరు?
హ్యాపీగా చూస్తాం.
అది పర్లే, మంచిదేనా అది పెడతాం వల్ల ప్రజలకి ఏమైనా ఉపయోగపడుతుంది అంటారా?
ఉపయోగపడి
ఏ మహిళలకా?
అంతే.
అదే అదైతే పెడతాం వల్ల మంచిదే. ఓకేనండి, thank you.
చాలా మంచిది, మంచి పనులు చేస్తారు బాబు.
ఎలా ఉంది ఈ సంవత్సరంన్నర అయింది ప్రభుత్వం వచ్చి?
బాగానే ఉంది.
ఏ ఏ బాగా ఏం చేశారు వచ్చిందా ఈ సంవత్సరంన్నరలో?
ఏది అంటే అన్నీ చేస్తున్నారు, ఏది వదిలిపెట్టకుండా చేస్తున్నారుగా, అన్నీ మంచి పనులే చేస్తున్నారు.
ఓకేనండి, thank you. అండి రేపు 15వ తారీఖు నుంచి ఎన్డీఏ కూటమి ఫ్రీ బస్సులు పెడుతుంది మహిళలకి, దాన్ని ఎలా చూస్తారు మీరు?
ఆ! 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 <chuckles> మంచిదే బాబు. మాకు సౌకర్యంగా ఎక్కించుకొని దించుతా ఉన్నారు. ఆ!
అదే ఆంధ్ర ఏపీలో ఎక్కడైనా తిరగచ్చు మహిళలు ఫ్రీ బస్ ద్వారా.
ఆ! ఎక్కడైనా తిరగొచ్చా? పోనీయమ్మా. మంచి పుణ్యం కట్టుకున్నా.
ఎలా ఉంది ప్రభుత్వం? సంవత్సరంన్నర అయింది కదా వచ్చి, ఏం చేసింది?
ఆ! బాగుంది. చాలా బాగుంది. ఏమెందుకు చేయనా అన్నీ చేస్తున్నాడు ఆయన.
మరి అప్పుడు పథకాలు
మాకేం చేయకపోయినా మాకు ఇబ్బంది పెట్టుకుంటే మా బతుకు మేము బతుకుతాం. మాకేం చేయొద్దు ఆయన. ఆ! ఇగ.
బస్సు పెడతాం వల్ల మీకు ఉపయోగమే.
<chuckles> ఆ! ఉపయోగమే. రావడం, పోవడం మంచిదేగమ్మా.
ఓకేనండి, thank you.
ఇప్పుడు ఎక్కనో దిగనో ఇబ్బంది పడకుండా బానే ఉంది.
ఓకే. రేపు ఆగస్టు 15 నుంచి కూటమి ప్రభుత్వం ఫ్రీ బస్సులు పెడుతుంది కదా మహిళలకి, దాన్ని మీరు ఎలా చూస్తారు? అంటే దానివల్ల ఏమైనా ఉపయోగం ఉందా?
ఆ! చాలా ఉపయోగం ఉందండి. చాలా అందరూ చక్కగా వెళ్ళొచ్చు ఊర్లు శుభ్రంగా. ఫ్రీ బస్సులు పెట్టడం వల్ల మాకు లాభంగానే ఉంది.
సంవత్సరంన్నర అయింది కదా ప్రభుత్వం వచ్చి, ఎలా ఉంది?
ఆ!
ఏం చేసింది అసలు?
బావుందండి. అమ్మఒడి వచ్చింది మాకు.
లాస్ట్ టైం జగన్ కంటే బాగుందా?
ఆ! జగన్ కంటే బావుంది.
ఓకేనండి, thank you. ఏమండి రేపు ఆగస్టు 15 నుంచి కూటమి ప్రభుత్వం మహిళలకి ఫ్రీ బస్సులు పెడుతుంది కదా,
మాకు మంచిదే కానీ మాలాంటి పేదోళ్ళకి ఉపయోగపడతా ఉంటాయి కదా!
మంచిదే అంటారా? అయితే ఉపయోగపడుతుందా పేద ప్రజలకి?
మంచిదే. ఉపయోగప ఉపయోగపడతాయండి. లేనోళ్ళు ఉంటారు కదా! డబ్బులు లేనోళ్ళు, నడిచి వెళ్ళేవాళ్ళు ఉంటారు కదా! వాళ్ళలాంటోళ్ళకి ఉపయోగపడతాయి.
ఈ సంవత్సరంన్నర అయింది కదా ప్రభుత్వం వచ్చి,
అన్నీ మంచియే జరుగుతున్నాయి మాకైతే.
ఏది పాత గవర్నమెంట్ బాగుందా ఇది బాగుందా?
అన్నీ ఇదే బాగుంది మాకు.
ఓకేనండి, thank you. మహిళల కోసం ఫ్రీ బస్సులు పెడుతున్నారు కదా చంద్రబాబు గారు రేపు 15 నుంచి, దాన్ని ఎలా చూస్తారు మీరు?
తెలీదు. మంచిగానే చూస్తా.
ఏది బాగానే ఉంటుందా ఫ్రీ బస్సులు పెడతాం వల్ల ఉపయోగం ఏమైనా ఉంటుందా మహిళలకి?
ఏమో అంత అవగాహన లేదండి. అంత అవగాహన లేదు నాకు.
ఓకే.